Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చాలా easy and tasty paneer fried rice అండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో వాటర్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేటప్పుడే సాల్ట్, ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను వచ్చి ఒక గ్లాస్ రైస్కి 1 గ్లాస్ అయితే వాటర్ పోసానండి. ఇలా బాస్మతి రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే 1 గ్లాస్ రైస్కి వచ్చి 1 గ్లాస్ వాటర్ అండి. ఇప్పుడు half an hour before soak చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకుంటే బాస్మతి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ కోసం అయితే
ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత
కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసుకొని సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలండి. పన్నీర్ క్యూబ్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పన్నీర్ ఫ్రై అయ్యేటప్పుడే మనం సాల్ట్ వేస్తే పన్నీర్ అనేది చాలా క్రిస్పీగా, సాల్టీగా ఉండిద్ది. చాలా అంటే చాలా బాగుండిద్ది మనకి రైస్లోకి. ఇప్పుడైతే సేమ్ పాన్లోనే తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో అయితే పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, capsicum, green chilli, cabbage, carrot, beans అన్నీ వేసుకొని సాల్ట్ వేసుకొని అయితే 50% అయితే ఇవి ఫ్రై చేసుకోవాలండి.
ఇలా వెజిటేబుల్స్ అనేది 50% ఫ్రై అవుతే ఫ్రైడ్ రైస్లో అయితే చాలా క్రిస్పీగా అన్ను టేస్టీగా అయితే చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని 2 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ అయితే సోయా సాసు, 1 టేబుల్ స్పూన్ అయితే పెప్పరు, 1 టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అవుతుందండి. ఫైనల్గా అయితే చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని 1 సెకండ్ అలా ఫ్రై చేసుకుంటే వేడివేడి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అవుతుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉండిద్ది. మనం బయట తినే వాటికన్నా ఇంట్లో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe my channel.